Hi friends, welcome back to my channel. ఈరోజు మనం కాలీఫ్లవర్ ఫ్రై ఈజీగా, సింపుల్గా, టేస్టీగా ఎలా చేయాలో మీకు చూపించబోతున్నాను. ఇది చాలా బాగుంటుందన్నమాట. ముందుగా అయితే మనం కాలీఫ్లవర్ని తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకున్నాక తగినంత వాటర్ పోసి దీనిలో కొద్దిగా సాల్ట్ అలాగే కొద్దిగా పసుపు వేసి ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని మనం దీనిలో వేసుకోవాలి. వేసి ఒక టెన్ మినిట్స్ పాటు బాయిల్ చేసుకోవాలి. అది బాయిల్ అయ్యే లోపల మనం మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. అలాగే రెండు స్పూన్ల వరకు నువ్వులు వేసుకోండి. నువ్వులు వేసుకుంటే చాలా బాగుంటుంది. లేదనుకుంటే మీరు కొబ్బరి కూడా వేసుకోవచ్చండి. ఎండు కొబ్బరి సూపర్ ఉంటుందన్నమాట. ఇది మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. దానిలో అది పెట్టుకున్నాక మనకి ఈ కాలీఫ్లవర్ అనేది మనకి టెన్ మినిట్స్ పాటు బాయిల్ అయిపోయింది కదా. ఇప్పుడు దీని నుంచి మనం వాటర్ అంతా సపరేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోండి. దీనిలో రెండు స్పూన్ల వరకు ఆయిల్ అనేది తీసుకోవాలి. మనం బాయిల్ చేసుకున్న ఈ ముక్కలన్నీ కూడా దీనిలో వేసి ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వలన మనకి ఫ్రై చాలా బాగుంటుంది అన్నమాట. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఒక ఐదు నిమిషాల పాటు దీన్ని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా అండి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, మరీ డీప్ ఫ్రై చేయవసరం లేదు. మీరు కావాలనుకుంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ ముక్కలన్నీ కూడా మనం తీసి ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో మనం పోపు అనేది పెట్టుకుందాం. ఇప్పుడు దీనిలో ఒక టేబుల్ స్పూన్ వరకు పోపులు వేసుకోవాలి. అలాగే ఒక మూడు పచ్చిమిరపకాయలు, అలాగే ఒక ఆనియన్ని సన్నంగా తరిగి వేసుకోండి. ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. దీనిలోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోండి. ఇలా వేసి మనం కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఈ ఫ్రై అనేది చాలా సింపుల్ అండి, మరీ ఎక్కువ ప్రాసెస్ ఏమి ఉండదు, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ ఆనియన్స్ కూడా మనకి ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందే ఫ్రై చేసుకున్న ఈ కాలీఫ్లవర్ని ఇందులో వేసుకోండి. వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత దీనిలో మనం రెండు స్పూన్ల వరకు కారం వేసుకోండి. మీరు కారం ఎంత తినగలుగుతారో దాన్ని బట్టి చూసి వేసుకోండి. అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి దీన్ని ఒకసారి బాగా కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు అలాగే ఫ్రై అవనివ్వండి.
ఇలా ఫ్రై అయిన తర్వాత చూడండి, మనకి ఇది పూర్తిగా బాగా ఇలా కలిసి ఫ్రై అవ్వాలన్నమాట. అప్పుడే మనకి ఈ ఈ ఫ్రై అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిలో మనం మిక్సీ పట్టుకున్న ఈ మసాలా ఉంది కదా, ఈ మసాలా అంతా కూడా వేసుకోవాలి. మనకి మెయిన్ ఈ నువ్వుల పొడి బాగుంటుందన్నమాట ఈ ఫ్రైకి. ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో అనేది కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ పొడి వేసిన తర్వాత మనం ఒకసారి దీన్ని బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. వేసి దీన్ని ఇలా ఒక పది నిమిషాల పాటు మనం ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. అంతేనండి, మనకి ఈ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. మరి మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye friends, bye bye.